హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Lovely Brothers Home Cooking. ఇంకా లేట్ చేయకుండా మన రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం.
అనుకున్నానండి. లేట్ చేయకుండా అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కడాయి పెట్టుకోవాలండి. కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి మనం ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక five tablespoons six to five tablespoons oil వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడే వేడి చేసుకోవాలి. ఈ రెసిపీ రాదని కాదండి, నేను నార్మల్గా చూపిద్దామని చేస్తున్నాను. ఎక్కువగా బాలింతలకు పెడతారు కాబట్టి నేను చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కేలోపు ఒక ఎల్లుల్లిపాయ రెబ్బ రెబ్బలన్నీ ఒలుచుకొని ఇలాగ దంచుకుందామండి. కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఎక్కువగా బాలింతలకి ఎల్లుల్లిపాయలు వేస్తారు కదండి, సో నేను ఒక ఎల్లుల్లిపాయ మొత్తం వేసుకున్నాను. మీరు కూడా అలాగా మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి, ఎంత బాగా తింటే అంత మంచిది వెల్లుల్లిపాయి. సో ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదండి, అందులోకి మనం పోపు దినుసులు వేసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు వాము వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు వాము వేసుకున్నాను నేను. ఇలా వాము వేసుకొని కొంచెం ఇవి కలిపేసుకోవాలి. అలాగే మనం కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదండి ఎల్లుల్లిపాయలు, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి ఇవి కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి నేను ఏడు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. అవి రెండు ముక్కలు చేసి వేసుకుంటున్నాను ఎండుమిర్చి నేను. ఇలా మొత్తం అన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి కారం కోసం వేసుకుంటాం కాబట్టి మీరు నార్మల్గా మీకు ఎంత కారం అయితే తింటారో అంత వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు వేసుకోవాలండి. నేను మూడు రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు మనం కలుపుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై అవ్వాలండి.
సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను పసుపు వేసుకుంటున్నానండి. హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. పసుపు ఆయిల్లో వేసేసానండి, ఎందుకంటే రైస్ మొత్తంలో కలుస్తుంది కాబట్టి నేను ఆయిల్లో వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ వేసుకోవాలండి. మనం ఎంత రైస్ అయితే వేసుకుంటామో అంత రైస్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేను సాల్ట్ అయితే వేయలేదండి ఆయిల్లో, నేను రైస్లో వేసుకుంటాను. సో స్టవ్ని స్లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలండి. మీ రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసానండి సాల్ట్. మా రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసి దీన్ని బాగా కలిపేసుకోవాలండి. రైస్ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మన రైస్ ప్రిపేర్ అయిపోయిందండి. Warm rice చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా బాలింతలకు పెడతారండి. సో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రైస్ ఒకసారి ట్రై చేసి. రాదని కాదండి, చాలామంది చేసుకుంటారు ఈ రైస్, కానీ నేను బాలింతల రెసిపీస్ చూపిద్దాం అనుకుంటున్నాను కాబట్టి అందులో ప్రాసెస్గా నేను ఇలా చూపిస్తున్నాను. సో ఇలా ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా త్వరగా రెడీ అయిపోతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి.
బాలింతల కోసమే కాదండి, ఎవరికైనా ఫీవర్ వచ్చినా, ఎప్పుడైనా నోరు చేదుగా ఉన్నా, లేదంటే వర్షాకాలంలో కానీ ఇలా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ ఇలా చేసుకొని తినొచ్చు.
చూసారు కదా. Thank you for watching అండి. బాయ్.